హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవి కాకా కార్ కన్సల్టెంట్ ఉంటుందండి. అలాగే ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈరోజు మన దగ్గరికి మార్నింగ్ అన్న శ్రీనివాస్ అన్న యాదవ్,
కృష్ణ కృష్ణ యాదవ్.
కృష్ణ యాదవ్ అన్న, అలాగే రామాంజనేయులు సార్ ఇద్దరు వచ్చిర్రు. ఇక సారు వీడియోలో ఉండంటుండు, సారే తీస్తుండ వీడియో. సార్కు మనమైతే ఈరోజు ఈ వెహికల్ 2019 model Venue SX sun roof vehicle అండి. సార్కైతే మనము 6 లక్షలకి ఇప్పించినాము. విత్ ఇది డీలర్ దగ్గర ఇప్పించినామండి 6 లక్షలు. ఇది లోకల్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు సార్ ఇక్కడనే. అలాగే లోకల్ ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చినాము, ఎందుకంటే 2029 వరకు ఇక్కడనే మనం అక్కడ కూడా నడిపించుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ దీనికి ఇప్పుడు ట్యాక్సీ మనం ఎన్ఓసి ఇస్తే ట్యాక్సీ అక్కడ ఇప్పుడు కట్టాల్సిన పని లేదు. 2029లో ఒక 3 నెలల ముందు 4 నెలల ముందు ఎన్ఓసి అప్లై చేసుకుంటే మళ్ళీ అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ ఆర్మూర్లో ఉంటుంది. ఎట్లా ఉన్నా అన్న కృష్ణన్న, బాగుందా?
ఓకే బండి బాగుంది.
ఇక అన్న అయితే
ఇంత దూరం వచ్చినందుకు హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ అన్న. అలాగే అన్న మెకానిక్, చాలా ఎక్స్పోర్ట్ మెకానిక్ అన్న, అక్కడనే నల్గొండలో ఉంటాడు. ఇక నాకైతే కొద్దిగా టెన్షన్ లేకుండా అయింది, ఎందుకంటే అన్ననే అన్నీ చెక్ చేసుకున్నాడు. ఒక్కసారి ఈ వెహికల్ చూడండి ఫ్రెండ్స్, అది ఆన్ చేయన్న sun roof. Vehicle number DL 4C AY 9886 ఇది. కృష్ణ మంచిగా కొడుతున్నావు, స్టార్ట్ అయిపో ఒకసారి. ఇది 2019 అండి, వెన్యూ ఎస్ఎక్స్, అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ కూడా చాలా బాగుంది. పట్టుకోండి.
అలాగే ఇప్పుడు ఈ రోజు అయితే నైట్ ఇప్పుడు బయలుదేరుతారు, సారు ప్లస్ కృష్ణన్న ఇద్దరు బయలుదేరుతారు. రేపు నైటు లేదా next day morning Nalgonda reach అవుతారు. ఈ వెహికల్ అయితే మనం 2019 మోడల్ అండి, 6 లక్షలకి ఇప్పించినాము. విత్ నా కమిషన్ అన్న వేరే ఇచ్చిండు. ఇది ఇక్కడనే లోకల్ ట్రాన్స్ఫర్ చేసిండు. వెహికల్ మాత్రం చాలా బాగుంది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీసు ARMOORలో ఉంటుందండి. Okay, bye friends. Okay కృష్ణన్న నమస్తే. <laughs> Thank you, thank you కృష్ణన్న.
Okay, thank you.